నాటి నేటి అసమర్థత పాలనపై కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ ఓబీసీ చైర్మన్ షొండి నాగరాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. కృష్ణా జిల్లా పెందూరు గ్రామంలో నిర్వహించిన సమావేశంలో ఆయన గ్రామంలో నెలకొన్న నీటి సమస్యపై స్పందించారు. త్రాగటానికి కనీస అవసరాలకు కూడా నీరు లేకుండా పెందూరు గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆగ్రహించారు. పెందూరు గ్రామం ఓట్లకి మాత్రమే గుర్తు వస్తుందని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసినా వేయకపోయినా గ్రామ అభివృద్ధి కోరుకునే వాళ్లే కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా తెలిపారు. కూటమి ప్రభుత్వ హయాంలో ఈ త్రాగునీటి సమస్యను తీర్చని ఎడల కృష్ణా జిల్లా మొత్తం ఆ గ్రామానికి వచ్చి సమస్యపై పోరాడతామని కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. మరి గడిచిన సంవత్సరంన్నర కాలం నుంచి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే పెడన నియోజకవర్గాల్లో మేము అభివృద్ధి చేసామని చెప్తున్న మన స్థానిక ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో కృష్ణప్రసాద్ గారు, రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలు డెవలప్ అవుతూ ఉన్నాయి, అన్ని గ్రామాలు అన్ని మండలాల్లో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కానీ ఈ పెడన నియోజకవర్గంలో మాత్రం నిమ్మకి నీరెత్తినట్లే ఉన్నారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మరి బంటుమిల్లి మండలం ఆయన ఇంటికి దగ్గరలోనే, ఎమ్మెల్యే గారి ఇంటికి దగ్గరలోనే మరి పెందూరు గ్రామం చూసుకుంటే ఈ రోజు కూడా గుక్కు నీళ్ళకి అలో లక్షణం అంటున్నారు గ్రామ ప్రజలందరూ. అక్కడ పోన సౌకర్యాలు లేవు అంటే వాటర్ ట్యాంక్ ఉంది, సంపు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ చిన్న చిన్న రిపేర్లు కూడా చేయలేని దుస్థితిలో ఈ రోజున టీడీపీ గవర్నమెంట్ ఉంది. గతంలో జోగి రమేష్ వాళ్ళందరినీ, ఆ గ్రామ ప్రజలందరినీ నాకు ఓట్లు వేసి మీకు చేస్తానని ఆయన ఓట్లు దండుకుని ఆయన ఇక్కడ పెడన నియోజకవర్గంలో ఉన్న ఆదాయం అంతా తీసుకుని డబ్బుని వెళ్ళి ఇబ్రహీంపట్నంలో కూర్చున్నాడు. మరి ఈ రోజున కూతవేటు దూరంలో ఉన్నటువంటి పెందూరు కనిపించట్లేదా మీ ఎమ్మెల్యే గారు? మీకెందుకు కనిపించట్లేదు? వాళ్ళు అడిగేది మన్ను మాణిక్యాలు అడగట్లేదు కదా. ఆ గ్రామ ప్రజలందరినీ తాగడానికి నీళ్ళు ఇవ్వండి అంటే ఓట్లకు మాత్రమే గుర్తుకొస్తుంది ఆ గ్రామం. మరి జనసేన నాయకులు ఎక్కువగా అక్కడ జనసేనకి పోలైన పరిస్థితులు. మరి మీరు మీరందరూ కూటమిగా ఉండి మిమ్మల్ని గెలిపించారు కదా జనసేన నాయకులందరూ కలిపి. మరి జనసేన ఓట్లు బండి అని మీరు దూరం పెడుతున్నారు ఆ గ్రామాన్ని. మా కాంగ్రెస్ పార్టీగా ఓట్లు వేయలేదు అనుకున్నాం, కానీ ఇది నియోజకవర్గం, ఓట్లు వేసినా వేయకపోయినా ఆ గ్రామ అభివృద్ధి కాంక్ష కోరుకునే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఒకటే. మీరు కులాల కుంపటిగా విడదీయొద్దు. ఆ గ్రామం ఖచ్చితంగా ఇంకా ఈ పది రోజులు టైం ఇస్తున్నాం, వాటర్ ఏఈ గారు కానీ, జేఈ గారు కానీ, అలాగే కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాం. ఎమ్మెల్యే గారు మీరు ఆ గ్రామాన్ని సందర్శించి వెంటనే ఆ వాటర్ ప్రాబ్లం సాల్వ్ చేయలేకపోతే కనుక ఏడు నియోజకవర్గాలు ఉన్న కృష్ణా జిల్లా మొత్తం ఆ గ్రామానికి వస్తాం. ఆ గ్రామంలో సమస్య తీరే వరకు కూడా అక్కడ కూర్చుంటామని మీకు తెలియజేస్తున్నా. అలాగే గ్రామానికి భరోసా ఇస్తున్నాం. ఈ పది రోజుల్లో కనుక ఎమ్మెల్యే గారు చేయకపోతే ఇది రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్లే ప్రయత్నం మేము చేస్తాం. మీ ఇంటికి ఇంటింటికి వాటర్ ఇచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం.